cm kcr గారు మాట్లాడతారు.
సార్ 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 సరే సార్.
మీరు ఎక్కడ ఉన్నారు?
సార్ మునుగోడులోనే ఉన్నా సార్.
అది ఓకే, అది ఓకే.
ఊరు జనం అంతా బీజేపీ అంటున్నారు సార్.
మీ ఊరోళ్ళేనా? మీ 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 గ్రామస్తులే?
అవును సార్, మా ఊరు వాళ్ళే నిన్నటిదాకా మన వెంటనే ఉన్నారు, ఇప్పుడు బీజేపీ అంటున్నారు.
తెలుసు తెలుసు కానీ అంటే అంత నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
మా ఊరికి పెట్టిన ఇన్ఛార్జ్ మొత్తం పైసలు తింటుండు సార్.
వానికి ఏముంటుంది చెప్పు, వానికి మనం వానికి అన్ని ఎత్తాక అత్తే వానికి జిమ్మదారు ఉందా, వానికి బాధ్యత ఉందా?
మనోళ్ళే మనకు మోసం చేస్తున్నారు సార్.
మొత్తం రాష్ట్రంలో ఇదే దందా అన్నట్టు ప్రతి దగ్గర.
ఎట్లా సార్ మరి ఇట్లా చేస్తే?
నాకు రోజు ఉంటుంది బాధ తెలుసా.
కనీసం ఉద్యోగస్తులైనా బెదిరియాలి సార్ మనం.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది
లేకపోతే ఇంటికో పది లక్షలు ఇస్తామని చెప్తున్నారు సార్, తర్వాత ఎగబెడదాం. కానీ
తర్వాత బ్యాన్ ఉంటుంది, మనకి మాట్లాడడానికి ఉండదు.
కనీసం పబ్లిక్ను నమ్మిద్దాం సార్.
దాంతో ఏమొస్తుంది, మా పాజిటివ్ ఏం రాదు కదా.
ఏమో సార్, ఏం అర్థమైతలేదు మాకైతే. పైసలు అయితే వంచేస్తాం సార్ ఇవాళ రాత్రికి.
రైట్, నేను టచ్లో ఉంటాను ఇతను మళ్ళీ కూడా.
టీఆర్ఎస్కు ఓటు వేయకపోతే పింఛన్లు కట్ చేస్తామని ఫేస్బుక్లో పెట్టినాం సార్.
నువ్వు పెట్టిన పోస్ట్ నన్ను ఒక పది మంది తిట్టిన వేదవాళ్ళు.
సరే సార్, సరే సార్, ఉంటా sir.
Thank you so much.